స్టార్టింగ్లో కొంచెం తిమ్మిరి తిమ్మిరిగా ఉంటుంది, తర్వాత నిద్రనే పట్టనంత తిమ్మిరి ఎక్కువైపోతూ ఉంటుంది.
అవును.
సో మనకి వచ్చే పేషెంట్స్ అందరూ ఈ సెకండ్ స్టేజ్లో వస్తూ ఉంటారు. స్టార్టింగ్లో కొంచెం డిఫరెన్స్ ఉన్నప్పుడు వచ్చే వాళ్ళు చాలా తక్కువ. అది నోటీస్ చేసి అది మనకి రిస్క్ వచ్చి కలిసి దాన్ని ట్రీట్మెంట్ తీసుకోవాలనే వాళ్ళు చాలా తక్కువ. సో ఎప్పుడైనా మనకి ఎక్కువ హ్యాండ్ యాక్టివిటీస్ చేస్తున్నప్పుడు, యూజువల్గా ఇది ఎక్కువ మనము IT ప్రొఫెషన్స్లో చూస్తాం, మౌస్ ఎక్కువ వాడతారు కదా, మౌస్ ఇలా బెండ్ చేసి వాడుతూ ఉంటారు.
మౌస్ ఎక్కువ.
అదిగాక ఎల్డర్లీ వాళ్ళల్లో డయాబెటీస్ ఉన్నా, హైపోథైరాయిడ్ ఉన్నా వీళ్ళల్లో కంపార్ట్మెంట్ అనేది కొంచెం టైట్గా ఉండి అందువల్ల ఈ ఇష్యూస్ చూస్తాం. ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీలో ఆల్మోస్ట్ మన బాడీ వాల్యూమ్ డబల్ అవుతుంది, ఫ్లూయిడ్ వాల్యూమ్ ఎక్కువ అవుతుంది. అందుకే వాటర్ పుట్ ఆన్ ఎక్కువ అయిపోయి ఆ ప్రెగ్నెన్సీ కండిషన్లో అండ్ పోస్ట్ పార్టమ్ డెలివరీ తర్వాత కూడా ఈ ఇష్యూస్ అనేవి కామన్.